అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వైపు తెలంగాణలోని రాజకీయ పార్టీలన్నీ ఇప్పుడు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి. బీఆర్ఎస్ మినహా మిగతా పార్టీలు ఎవరూ కూడా ఇంకా అభ్యర్థుల్ని ఖరారు చేయలేని సిచ్యువేషన్. సో మరి అభ్యర్థుల్ని కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరిని ఖరారు చేస్తారు? సో ఏ సామాజిక వర్గ పరంగా ఉంటుంది ఎంపిక అనేది ఇప్పుడు చాలామంది ఆశావహుల్లో ఆసక్తి రేపుతున్న అంశం. మాట్లాడదాం. మనతో పాటు ఈ విషయంపై మాట్లాడడానికి కట్టా కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం. కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకా అభ్యర్థుల్ని ఖరారు చేయడంలో కాస్తంత మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి ఏంటి? ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఉందంటారు?
నేను అనుకోవటం టికెట్స్ ఖరారైపోయినాయి. మేబీ మీ దాంట్లో కన్ఫ్యూజన్ ఉందేమో నాకు తెలియదు, కానీ మీడియాకి ఏమైనా కన్ఫ్యూజన్ ఉందో నాకు తెలియదు, కానీ నాకైతే క్లారిటీ ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ కాంగ్రెస్ క్యాండిడేట్, తర్వాత బీజేపీ నుంచి లంకెల దీపక్ రెడ్డి క్యాండిడేట్. సో నాకు తెలిసి కన్ఫర్మ్ అయిపోయినట్టు లెక్క. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటికే నువ్వు చెప్పేశావు, ఎవరు? మాగంటి సునీత, ఎవరు?
సునీతమ్మ,
మాగంటి గోపీనాథ్ గారి సతీమణి, ఎవరైతే చనిపోయారో, ఎవరు చనిపోవటంలో ఉప ఎన్నిక వచ్చిందో వాళ్ళ కుటుంబానికి టికెట్ బీఆర్ఎస్ పార్టీ కేటాయించింది.
అవును.
కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా స్ట్రాటజీ ఏంటంటే బీసీ వర్సెస్ ఓసీగా ఎన్నికలు నడపాలనేటువంటి ప్రయత్నంలో ఉంది. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కమ్మ వాళ్ళ టికెట్, బీజేపీ పార్టీ నుంచి రెడ్డి వాళ్ళ టికెట్, కానీ మేము మాత్రం బీసీలకి టికెట్ ఇచ్చాం. ఎందుకంటే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందో దాంట్లో భాగంగా లోకల్ బాడీలో నలభై శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తూ జీవో ఏదైతే తీసుకురాబోతున్నామో దాన్ని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నుంచి మేము అమలు చేయబోతా ఉన్నాం. లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓకే, అదొక భాగం. తర్వాత రేపు రాబోయేటువంటి ప్రతి ఎన్నికలోనూ బీసీలకు ప్రయారిటీ ఇస్తాం. ఇప్పుడు వస్తుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాబట్టి ఇక్కడ బీసీ అభ్యర్థికి, అందులో స్థానికుడైనటువంటి ఆ ఏరియా వాడైనటువంటి నవీన్ యాదవ్కి టికెట్ కేటాయిస్తున్నాం అని కాంగ్రెస్ పార్టీ చెప్పుకోబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు అన్నట్టు చాలామంది పోటీ ఉంది. బొంతు రామ్మోహన్ తనదైన శైలిలో తన ప్రయత్నాలు చేసుకుంటున్నారు, అనిల్ యాదవ్ తన ప్రయత్నాలు తను చేస్తున్నాడు. సరే, ఇన్ని ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ జూబ్లీహిల్స్ మీద మంచి పట్టు ఉన్నటువంటి యాదవ్ సామాజిక వర్గం కూడా చాలా ఎక్కువ. గతంలో ఎంఐఎంతో మంచి రిలేషన్స్ నవీన్ యాదవ్కు ఉన్నాయి. ఎందుకంటే ఎంఐఎం మద్దతు ఇప్పుడు చాలా అవసరం కదా, ఎంఐఎం మద్దతు ఉంది కదా కాంగ్రెస్ పార్టీకి. అందులోనూ మొత్తం మూడు లక్షల తొంభై వేల ఓట్లు అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉంటే లక్ష ఇరవై వేల ఓట్లు మైనార్టీ ముస్లిమ్స్, అంటే దాదాపు ముప్పై శాతం పైన మైనార్టీ ముస్లిమ్స్ ఉన్నారు. తర్వాత నలభై వేల vote bank Christian vote bank ఉంది. సో మైనార్టీ ఓట్ బ్యాంక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఓట్ బ్యాంక్. ఈ మైనార్టీ ఓట్ బ్యాంక్ని, యాదవ్ ఓట్ బ్యాంక్ని తెచ్చుకోగలిగా, అంటే బీసీ ఓట్ బ్యాంక్ని తెచ్చుకోగలిగితే వాళ్ళు విన్నర్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధికారం చేతిలో ఉంది.
అధికారంతో పాటు బీసీ ఓట్ బ్యాంక్ని కనుక బీసీ సెంటిమెంట్తో రాబట్టుకోగలిగితే, మైనార్టీ ఓట్ బ్యాంక్ని యాడ్ చేసుకోగలిగితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్లో గెలవటం అనేది చాలా చాలా అవసరం. అంటే బీఆర్ఎస్ పార్టీకి ఎంత అవసరమో కాంగ్రెస్ పార్టీకి అంతే అవసరం. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు అవసరం? వాళ్ళ సిట్టింగ్ స్థానం. గతంలో సిట్టింగ్ స్థానాన్ని హైదరాబాద్ పరిధిలో కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ, కంటోన్మెంట్ సికింద్రాబాద్.
అవును.
అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే లాస్ట్ ఇయర్ చనిపోతే ఉప ఎన్నిక వస్తే పార్లమెంట్ ఎన్నికలతో పాటు అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ లూజ్ అయిందనుకో, రేపు జీహెచ్ఎంసీ ఎన్నికల మీద బీఆర్ఎస్ పార్టీ పట్టు కోల్పోయే అవకాశం ఉంటుంది.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి గుండెకాయ హైదరాబాద్ సిటీ. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం ఓడిపోయిన హైదరాబాద్లో చాలా ముఖ్యమైన సీట్లు వచ్చాయి. దాదాపుగా ఎంఐఎం స్థానాలు మినహాయించేసి, ఒక గోషా మహల్ రాజాసింగ్ మినహాయించేసి జీహెచ్ఎంసీ పరిధంతా బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు గెలవగలిగింది. ఇప్పుడు ఆ పార్టీ ఇంకా ఉంది అని చూపించుకోవాలి అంటే జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి, సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలి. లేకపోతే రేపు జీహెచ్ఎంసీలో బీఆర్ఎస్ పార్టీ బోల్తా పడింది. కాబట్టి అందులోనూ కవిత ఎపిసోడ్ తర్వాత జరుగుతున్న ఎన్నిక, అంటే కవిత తిరుగుబాటు తర్వాత జరుగుతున్న ఎన్నిక, కవిత ఎఫెక్ట్ బీఆర్ఎస్ పార్టీ మీద లేదు అని చూపించుకోవాల్సినటువంటి అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఇంకో పక్కన కాంగ్రెస్ పార్టీకి ఏముంది? కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చిందని, కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో స్థానం లేదని, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీని ఇష్టపడరని, రేవంత్ రెడ్డి సర్కారు పని అయిపోయిందని ఇలా ప్రచారం జరుగుతున్న వేళ ఇదంతా అబద్ధం. ఇదంతా సోషల్ మీడియా ద్వారా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రచారం తప్ప వాస్తవం లేదు. జనాలు కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు, జనాలకి మేము ఇస్తున్న సంక్షేమం, మేము చేస్తున్న అభివృద్ధి నచ్చుతుంది అని చూపించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఇవన్నీ గెలవటం అవసరం. అందులోనూ రేపు జీహెచ్ఎంసీ ఎన్నికలు, అంటే ఈ దీని తర్వాత జూబ్లీ తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి, తర్వాత ఖైరతాబాద్ ఉప ఎన్నిక కూడా రావచ్చు.
అవును.
అంటే ఇప్పటికే ఎమ్మెల్యే అనంతవేటి పిటిషన్ పెండింగ్లో ఉన్నాయి కదా, దాని నాగేంద్ర టెక్నికల్గా కొంత దొరికిపోయాడు పార్టీ మారటం కాబట్టి అతను ఆ స్థానంలో కూడా ఉప ఎన్నిక రావచ్చు.
అవును.
ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఖైరతాబాద్ మీద ప్రభావం చూపించింది, ఎందుకంటే రెండు పక్క పక్కన నియోజకవర్గాలు.
అవును.
తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికల మీద ఈ ఉప ఎన్నిక ప్రభావం చూపించింది. సో ఒకదానికొకటి ఇంటర్లింక్ చూడు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఖైరతాబాద్ మీద ప్రభావం చూపించింది, జీహెచ్ఎంసీ మీద ప్రభావం చూపించింది. ఖైరతాబాద్ని ఖచ్చితంగా దక్కించుకోవాలి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నమ్మి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు.
అవును.
ఆ స్థానాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాపాడుకోవాలి. అది కాపాడుకోవాలంటే ముందు జూబ్లీహిల్స్ గెలవాలి.
అవును.
రేపు జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ పట్టు లేదు, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలిచింది, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలిచింది హైదరాబాద్ పరిధిలో అని చెప్పుకునే వాళ్ళకి లేదు లేదు కాంగ్రెస్ పార్టీ బలం పెరిగిందని చూపించుకోవాలంటే జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి. సో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి. రెండోది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నివాసం జూబ్లీహిల్స్ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలిచి తీరాలి.
అవును. మీరు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు టికెట్ వస్తుంది అంటున్నారు. మరి యా సరే వచ్చింది, మరి ఫైనల్ చేయడంలో ఎందుకు దానివల్ల లేటు వల్ల ఆ అభ్యర్థి జనాల్లోకి వెళ్ళడం కావచ్చు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడం కావచ్చు, వీరందరికీ కొంచెం ఇబ్బంది పడుతుంది కదా.
వస్తుంది కదా, వచ్చింది. నాకు తెలిసి గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకోమని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీల కేటాయింపు కూడా జరిగింది. పార్టీగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. క్యాండిడేట్ అనౌన్స్మెంట్ అనేది కాంగ్రెస్ పార్టీ సహజంగా లేట్ ప్రాసెస్ ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీ కొన్న సహజ నైజం నిజానికి. సో వాళ్ళు మేబీ ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా, టైం ఉంది కదా. రెండోది బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి జీవో ఇచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తే దానికి ఇంపార్టెన్స్ వస్తుందని అనుకుంటున్నట్టున్నారు. సో రకరకాల సమీకరణలు, లెక్కలు, మళ్ళీ ఇంకొకళ్ళు ఫీల్ కాకుండా వాళ్ళని ఓదార్చిన తర్వాత ఇవ్వటాలు, ఇవన్నీ చాలా ఉంటాయి. అందులో భాగంగా లేట్ అవుతుంది కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఓకే.
బొజ్జగింపులు ఇవన్నీ
కానీ నేను అనుకోవటం క్యాండిడేట్స్ డిక్లేర్డ్ అయ్యారే అని అనుకుంటున్నాను. Naveen Yadav is candidate for Congress. Jubilee Hills కాన్స్టిట్యున్సీకి అతను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. గెలిచే అవకాశాలు కూడా ఖచ్చితంగా కష్టపడితే ఉన్నాయి. వాళ్ళు సోషల్ ఈక్వేషన్స్ చాలా పాటిస్తూ ఉన్నారు. నిజానికి యూసఫ్ గూడ పరిస్థితి చూడు, యూసఫ్ గూడలో ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఇన్ఛార్జిగా పెట్టి, తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని సహ ఇన్ఛార్జీలుగా పెట్టారు. అంటే మూడు సామాజిక వర్గాన్ని ప్రతి చోట న్యాయం చేయటం, ఎక్కడ ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉందో చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని ఆ సామాజిక వర్గం వాళ్ళని అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టడం. సో నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లో కూడా కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంది. ఏ పోలింగ్ బూత్లో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, ఏ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, అక్కడ ఎవరు చెప్తే ఓట్లు పడతాయి, ఏ నాయకుడిని పట్టుకుంటే అక్కడ వర్కౌట్ అవుతుంది అనేది కాంగ్రెస్ పార్టీ వర్కౌట్ చేసే పనిలో ఉంది. సో రేవంత్ రెడ్డి గారు మంచి ఎన్నికల స్ట్రాటజిస్ట్. నీకు ఉదాహరణ చెప్తా నేను. నిజానికి మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ఒక ఆరు నెలల ముందు తీసుకో, కాంగ్రెస్ పార్టీకి ఏమైనా హైక్ ఉందా? కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఊసులో ఉందా?
లేదు.
కానీ ఒక్క ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంత ఊపు వచ్చింది? బీజేపీ పార్టీ మొత్తం దిగజారిపోయి ఆ ఓట్ బ్యాంక్ అంతా, యాంటీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ వెనకాలకే రేవంత్ రెడ్డి ర్యాలీ చేసుకోగలిగారు ర్యాలీ చేసుకోగలిగారు అది పక్కన పెట్టు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత వచ్చేసింది.
గతంలో బీఆర్ఎస్ పార్టీ తన హవా కొనసాగిన రోజులు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్లో ఓడిస్తే అసలు దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మల్కాజిగిరి నుంచి నించున్నారు.
అవును
అసలు మల్కాజిగిరి స్థానంలో ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవలే.
అవును
అలాంటి చోట రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నించొని ఎన్నికల స్ట్రాటజీ చేసి తను గెలవగలిగారు. యాక్చువల్గా మల్కాజిగిరిని మినీ ఇండియా పార్లమెంట్ అంటారు, అంటే పెద్ద పార్లమెంట్. అలాంటి చోట తన స్ట్రాటజీలతో గెలవగలిగారు.
ఎగ్జాక్ట్లీ.
పార్టీ బలం లేకపోయినా, ఒక ఎమ్మెల్యే సీటు అసెంబ్లీ ఎన్నికల్లో గెలవకపోయినా ఒక పార్లమెంటు స్థానాన్ని రేవంత్ రెడ్డి గారు నించోవడం వల్ల తన స్ట్రాటజీలతో గెలవగలిగారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తన స్ట్రాటజీ పదును పెట్టారు. తన గవర్నమెంట్ బలంగా ఉంది అని చూపించుకోవాలన్నా, రేపు జిహెచ్ఎంసీలో గెలవాలన్నా, బీఆర్ఎస్ పార్టీలో వచ్చిన కాన్ఫిడెన్స్ పోవాలన్నా, రెండోది రేపు ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చిన కాంగ్రెస్ పార్టీ గెలవాలన్నా, జిహెచ్ఎంసీ మీద పట్టు కావాలన్నా, రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత లేదు అని చెప్పుకోవాలన్నా ఇది గెలవాలి.
యా, ఫైనల్గా ఒక విషయం చెప్పండి కార్తీక్ గారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇప్పుడు మీరు మూడు పార్టీల గురించి మాట్లాడుతున్నారు. సో కాంగ్రెస్ గెలుస్తుందని దానికి అవకాశాలు ఎక్కువ అని చెప్తున్న పరిస్థితి. సో కాంగ్రెస్కి డి అంటే డిగా బీజేపీ ఉంటుందా, బీఆర్ఎస్ ఉంటుందా?
అంటే కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుందని కాదు, Congress party versus B R S party tug of war ఉంది. బీఆర్ఎస్ పార్టీకి కూడా మంచి వాతావరణం ఉంది, ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ లేదు అని అనుకుంటున్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారినో లేదో నవీన్ యాదవ్నో తక్కువ అంచనా వేస్తే పొరపాటు పడ్డట్టు అవుతారు.
యా ఎగ్జాక్ట్
రెండోది, అధికారం చేతిలో ఉంది, సామాజిక వర్గాల సమతుల్యత ఉంది, బీసీ అనేటువంటి ఓట్ బ్యాంక్ ఉంది, ఎంఐఎం మద్దతు ఉంది. మైనార్టీ ఓట్ బ్యాంక్ని బీసీ ఓట్ బ్యాంక్ని కలిపి కాంగ్రెస్ పార్టీ కనుక తెచ్చుకోగలిగితే, తను చేసే స్ట్రాటజీ కనుక వర్కౌట్ కాగలిగితే కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఉంటాయి.
యా
సహజంగా బయట జరిగే టాక్ ఏంటంటే హైదరాబాద్ కాబట్టి జూబ్లీహిల్స్ కాబట్టి బీఆర్ఎస్ ఈజీగా గెలిచిద్దని అనుకుంటున్నారు. ఈజీగా ఏం ఉండదు, ఫైట్ is fight.
అవును
బయట జరిగే ప్రచారం అది ఒక సైడ్గా చూడాల్సిన పరిస్థితి లేదు. వాస్తవ కోణంలో చూస్తే కాంగ్రెస్ పార్టీ మంచి టఫ్ ఫైట్ ఇస్తుంది.
yeah
Congress party సరిగా వర్కౌట్ చేసుకోగలిగితే, పోలింగ్ బూత్ల స్థాయిలో కనుక వర్కౌట్ చేసుకోగలిగితే నవీన్ యాదవ్కి గెలుపు అవకాశాలు కొట్టి పారేయలేము. ఇది నేను చెప్తాను అన్నమాట.
yeah thank you Karthik గారు. సో ఇది కార్తీక్ గారు అనాలిసిస్. జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.